కాంగ్రెస్ పార్టీ మోసపూరిత హామీలిచ్చి ప్రజలను మోసం చేస్తున్నారని బీజేపీ పార్టీ రంగారెడ్డి జిల్లా అర్బన్ అధ్యక్షుడు సామరంగారెడ్డి అన్నారు. దేశ అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తున్న వ్యక్తి ప్రధాని నరేంద్ర మోదీ అని, అవినీతి మచ్చ లేకుండా 10 సంవత్సరాలుగా పరిపాలన కొనసాగిస్తున్నారని, రిజర్వేషన్లు రద్దు చేస్తారని కాంగ్రెస్ పార్టీ దుష్ప్రచారం చేస్తూ ఓట్లు దండుకునే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. ఎల్బీనగర్ నియోజకవర్గ బీజేపీ కార్పొరేటర్లు ఒకరు ఇద్దరు పార్టీ మారినంత మాత్రాన ఒరిగేదేమీ లేదని సామరంగారెడ్డి అన్నారు.
ఎట్లయిపోయిందంటే కేవలము అబద్ధాల పుట్టల మీద అబద్ధాల పునాదులు వేసుకొని అధికారం తప్ప ప్రజలేమైనా పర్లేదు, రాష్ట్రం ఏమైనా పర్లేదు, దేశం ఏమైనా పర్లేదు, మాకు అధికారం ఉంటే సరిపోతుందని చెప్పేసి ఈరోజు రాష్ట్రాన్ని అధోగతి చేసి కేవలము బీఆర్ఎస్ పార్టీ మీద ఉన్న వ్యతిరేకతతోని దొంగ హామీలు ఇచ్చి 6 గ్యారంటీల పేరు మీద ప్రజలను మోసం చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఒక కుటుంబం కోసం పనిచేస్తున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఏదో ఒక 6 గ్యారంటీల పేరు మీద 60 హామీలు ఇచ్చి 60 హామీలో ఒకటో రెండో అమలు చేసి చేస్తున్నామని చెప్పి.